వృద్ధులు, నడవలేని దివ్యాంగులు తమ ఇళ్ల వద్దే ఓటు వేసే ప్రక్రియ మహబూబాబాద్ నియోజకవర్గంలో ప్రశాంతంగా కొనసాగుతోంది. పార్లమెంటు ఎన్నికలలో 85 ఏళ్లు పైబడిన వయోవృద్ధులు, దివ్యాంగులకు ఎన్నికల సంఘం హోం ఓటింగ్ సౌకర్యాన్ని కల్పించింది. మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో హోం ఓటింగ్ కోసం 345 మంది వృద్ధులు, దివ్యాంగులు దరఖాస్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి భగవాన్ రెడ్డి మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాలకు వెళ్లలేని వారు ఓటు హక్కును తాము ఉన్న చోట నుంచే వినియోగించుకునే అవకాశం ఎన్నికల సంఘం కల్పించిందని, ఓటర్లు ఈ అవకాశాన్ని ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆదివారం, సోమవారాలలో హోం ఓటింగ్ కు ప్రక్రియ కొనసాగుతోందని, ఈ 2 రోజుల పాటు ఓటు వేయలేని వారి కోసం ఈ నెల 8వ తేదీన మరో అవకాశం కల్పించనున్నామని తెలియజేశారు.
అది నో పెట్టాలి కానీ ఎస్ అని పెడుతున్నారు మనం పెట్టిల్లాడు. ఓకేనా? Happy journey. Krishna Balakrishna గారు, బాలకృష్ణ గారు ఎవరైనా ఉన్నారా? కృష్ణ గారు, ఏ మురళీకృష్ణ గారు సార్ ఎక్కడున్నారు? Sir thank you sir.
Sir నమస్తే అండి.
వాళ్ళు అవసరం లేదురా.
అవసరం లేదా?
ఎందుకంటే నడవలేదుగా.
ఓకే.
ఇల్లుడైనమా?
అటు చూడు, అటు వాళ్ళకే చూడు.
ఏం లేదు,
2 ఏళ్ళకి ఎక్కువ.
ఏడి పోతా అంటే
పుష్ప నువ్వు పోయి
నువ్వు
కంపానియన్స్ ఫామ్ ఉంటుంది కదా.
సంధ్యారామ హాస్పిటల్.
సంతకం పెట్టింది ఇక. రైట్, ఇక కవర్లో పెట్టేసి.
రైట్, ఇది పట్టుకోండి.
ఒక్కదాన్ని ఇట్లా మనం చూసుకున్నాం.
మళ్ళు మళ్ళు.
బాగా లేదులే, ఎట్టాడు మీరే సార్.
ఓకేనా సార్?
ఇట్లా దింపండి అట్లా.
ఓకే అమ్మా.
రెండు కానీ ఆ కాలు దిగింది. సంధ్య.
జిరాక్స్ లేదా?
జిరాక్స్ లేదు.
జిరాక్స్ అవసరం మాకు అవసరం
చేయడు వస్తుడే.
చేసి ఒకటి
సైన్ చేయడు కదా,
చేయడు వస్తుడే.
ఒకటి
ఒత్తుడే కదా.
ఆ బొడ్రాయి కాడ నీకు ఇప్పుడు మేము చింటుతో నేర్పిస్తాను.
అక్కడ సైన్ పెట్టారా దీంట్లో?
కంప్లీట్.
అదే వస్తుంది.
ఎందుకు కూర్చోబెడతాను బెడ్ మీద రా.
ఓకే.
మాట్లాడతాడా?
అడిగిన సమాధానం చెప్తే వేరే చెప్తే మాట్లాడతాను.
ఎవరన్నా ఏ మన సీసీఎస్ చేసి హైదరాబాద్ సీసీఎస్.
ఏం కాదులే సార్.
మీ
అంటే లేదా?
తెలుసా అన్న?
తెలుసు అదే.
అన్న తెలుసే, నాకు తెలియదా?
20 సంవత్సరాలు చూస్తాను.
ఒక్క నిమిషం,
గుర్తు పెట్టేది.
ఇప్పుడు సంతకం పెడతారండి.
నువ్వు పెట్టా పెట్టాను.
Right sir, okay.
మన మహబూబాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు హోం ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మన మహబూబాబాద్ పార్లమెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మొత్తం 347 హోమ్ ఓటర్లుగా గుర్తించడం జరిగింది. వారందరినీ కూడా ఈరోజు రేపు 2 రోజులు వాళ్ళ దగ్గరికి పోలింగ్ టీములు విజిట్ చేసి వాళ్ళతో ఓటింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఈరోజు రేపు అందుబాటులో లేకపోతే తిరిగి 8వ తారీఖు వారికి మరి ఒకసారి అవకాశం కల్పించబడుతుంది. తదుపరి వారిని ఆబ్సెంటీగా ట్రీట్ చేసి మనం ఓటింగ్ క్లోజ్ చేయడం జరుగుతుంది. మన దగ్గర ఈరోజు 13 రూట్లలో మన పోలింగ్ పార్టీలు బయలుదేరాయి. అదేవిధంగా రేపు 10 రూట్లలో బయలుదేరుతాయి. సాయంత్రం 4 గంటలకు పోలింగ్ ముగుస్తుంది.
హోమ్ ఓటింగ్ ఏ విధంగా ఉంది సార్? రిజల్ట్ ఏ విధంగా ఉంది? అసెంబ్లీలో ప్రక్రియ స్టార్ట్ చేశారు కదా, ఎలా ఉంది?
అంటే గత సాధారణ ఎన్నికల్లో 80 సంవత్సరాలు నిండిన వారికి హోమ్ ఓటింగ్ అవకాశం కల్పించారు కాబట్టి అప్పుడు 470 వచ్చినాయి. ఈసారి ఎన్నికల సంఘం 85 సంవత్సరాలు దాటిన వారికి మాత్రం అవకాశం కల్పించింది కాబట్టి ఈసారి మనకి 371 ఉన్నాయి. అంతా ఎవరైతే లేవలేని వారు ఉంటారో, పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు వేయలేని వారు ఉంటారో వారికి ఇది చాలా అరుదైన అవకాశంగా భావిస్తున్నాం.
సార్ ఎక్కడ ఉన్నారు? పిసి రాజశేఖర్ గారు,
అదేవిధంగా వారందరూ కూడా చక్కగా వినియోగించుకొని హోం ఓటింగ్ ద్వారా వారి ఓటుని కాస్ట్ చేస్తున్నారు.
సార్ రాజశేఖర్ సార్ ప్లీజ్.
ఇక్కడ మనం ఏర్పాటు చేసిన ఈ 13 టీములో కూడా ఎవరికి ర్యాండమైజేషన్ అయ్యే వరకు ఇప్పుడు పోలింగ్ ప్రక్రియ ప్రారంభానికి ఒక 5 నిమిషాల ముందు రాజకీయ పార్టీల సమక్షంలో మనం ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది.
నాకు అడ్డం వచ్చింది సార్. సార్ అన్నీ ఉంటాయి సార్, మీరు కళ్ళు మూసుకొని పెట్టచ్చు, కానీ చూడండి నేనేం అంటున్నాను.
అంటే అప్పటి వరకు కూడా వారికి ఏ పోలింగ్ కేంద్రానికి వెళ్ళాలో వారికి తెలియదు, అది ర్యాండమైజేషన్లో మాత్రమే తెలుస్తుంది.
ఓకే,
అదేవిధంగా ఈ లిస్ట్ని అన్ని పొలిటికల్ పార్టీలకి, అదేవిధంగా నిలబడిన అభ్యర్థులందరికీ కూడా వారికి కమ్యూనికేట్ చేయడం జరిగింది.
వచ్చింది కదా.